హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఈరోజు అయితే మేము పెళ్ళికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంతవరకు పెద్దగా ఎప్పుడు కూడా నేను మీకు వీళ్ళని పరిచయం చేసుండను, ఎందుకంటే అన్ని ఫంక్షన్స్ అయితే ఏది జరగలేదన్నమాట మేము వెళ్ళడానికి కూడాను. ఇంక ఇప్పుడైతే మా అక్క కూతురు పెళ్ళి అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాం. మా అక్క ఎవరంటే ఓన్ సిస్టర్, అంటే నాకు సొంత అక్క ఎవరు లేరనమాట, నేను మా అన్న మాత్రమే. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ కూతురు కూతురికి పెళ్ళి అనమాట. అంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే మా అమ్మ వాళ్ళ అక్క కూతురు కూతురికి పెళ్ళి, ఇంకా అక్కడికైతే వెళ్తున్నామన్నమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చి ఇన్వైట్ చేశారు పెళ్ళికి. ఇంకా రిసెప్షన్ అనమాట. ఈరోజు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, రిసెప్షన్ అనమాట. సో రిసెప్షన్కి అయితే మేము వెళ్తున్నాము. ఇంకా ఎవరెవరు వెళ్తున్నాం ఏంటని చెప్పేసి వీడియో అయితే చూడండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ కొత్త పరిచయాలు అయితే మీకు ఈరోజు చేయబోతున్నాను. అండ్ చాలా బాగుంటుంది అనమాట వీడియో కూడాను. ఇంకా పొద్దునైతే లేచి బయట అయితే ముగ్గులు పెడుతూ ఉన్నా. వర్షం పడింది కదా, ఇంకా ముగ్గులంతా పోతాయన్నమాట డైలీ వేసేటివి. మామూలుగా అయితే వర్షాలు పడకముందు ఒక వారానికి రెండు మూడు రోజులు ఈ సిమెంట్ పైన ముగ్గు పెట్టేదాన్ని. మిగతా డేస్ మాత్రం బయట మట్టి ఉండే చోట ముగ్గు పిండితో వేసుకునేదాన్ని డైలీ కూడాను. ఇంకా ముగ్గు పిండి అయిపోయిందని చెప్పేసి బయట అయితే వేయలేదు, ఇక్కడ మాత్రమే ఇంకా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాం ముగ్గురాయితోటి. ఇంకా దాని తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకున్నాం చకచక. పొద్దునైతే సండే కాబట్టి ఒక ఎయిట్కి లేచాము. ఇంకా ఒక లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాం అనమాట అందరం మాట్లాడుకొని. అందుకోసం అని చెప్పేసి ఇంకా చకచక కావాల్సిన బట్టలు, జ్యువెలరీ అన్నీ కూడా ఇక్కడ సెట్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా రిసెప్షన్కి వెళ్తున్నాం కాబట్టి కొంచెం గ్రాండ్గా ఉన్నవే వేద్దామని చెప్పేసి పిల్లలిద్దరికీ కూడా లెహంగా అలాగే ఫ్రాక్ పెట్టాను. ఇంకా నేనైతే ఈ శారీ పెట్టుకున్నాను, కానీ ఎందుకో ఇది ఎక్కువ టైమ్సే వీడియోస్లో కనిపించింది అనిపిస్తూ ఉంది. నాకు ఇది నా ఫేవరెట్ శారీ కూడాను, బట్ నేను ఇదైతే కట్టుకోలేదనమాట. మళ్ళీ చేంజ్ చేసేసి ఈ శారీ అయితే కట్టుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, సో మేమైతే ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. సో నేనైతే రెడీ అయిపోయాను ఈ విధంగా అయితే.
ఇంకా శారీ అయితే ఇది కట్టుకున్నా, మంచిగా కలర్ కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా జ్యువెలరీ అయితే ఇది సెట్ చేసుకున్నా, ఈ శారీ పైకి బాగా సెట్ అవుతుంది అనిపించింది, అందుకే ఇది వేసుకున్నా. ఇంకా జ్యువెలరీ కూడాను ఇది నేను రాజు జ్యువెల్స్ అనే యూట్యూబ్ పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నవే. ఇవన్నీ కూడా నేను ఆల్మోస్ట్ తన దగ్గర తీసుకున్నాను అనమాట. ఇంకా రీసెంట్ టైమ్స్లో పెద్దగా షాపింగ్ అయితే ఏం చేసుకోలేదు కాబట్టి మీకు అవే కనిపిస్తూ ఉంటాయి. ఇది లాస్ట్ టైం పెట్టుకున్నా, సెట్ అవ్వలేదని చెప్పి ఇంకా ఈసారి ఈ శారీ పైకి సెట్ చేశాను అనమాట. బాగా అనిపించింది. సింపుల్గా అయితే రెడీ అయ్యాను, మరీ హెవీగా గ్రాండ్గా లేకుండా సింపుల్గా రెడీ అయ్యానమాట. పిల్లలు మాత్రం కొంచెం చక్కగా రెడీ చేశాను. చిన్నమ్మాయి ఫ్రాక్ మాత్రం చాలా బాగుంటుంది, బట్ ఫ్రంట్ కొంచెం డిజైన్ అనేది నాకు నచ్చలేదన్నమాట. ఇంకా తీసేసుకున్నాం అయిపోయిందని చెప్పేసి ఇంకా అట్లా మేనేజ్ చేసేస్తూ ఉన్నా. ఇంతెంత మంచి బట్టలు వేరే వాళ్ళకి ఇవ్వాలంటే మనసు రాదు కదండి. సో ఎంతో ఒక fifteen hundred, two thousand, three thousand పెట్టి కొంటాం కదా, అలాంటివి ఎవరికైనా ఇవ్వాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా వాటిని అట్లా మేనేజ్ చేసేస్తూ ఉంటా. మెయిన్గా మా చిన్నమ్మాయి ఇట్లా గుచ్చుకునే డ్రెస్సులు, ఇరిటేషన్ అనిపించేటివి, ఫ్రాక్స్ ఇవి ఏది కూడా వేసుకోదు. ఎంతసేపు జీన్స్ అని, తర్వాత చిన్న చిన్న టీ షర్ట్స్ ఉంటాయి కదా, ఇలాంటివే వేసుకుంటుంది. ఇంక నేనైతే అరుస్తానని చెప్పేసి ఇట్లా ఫంక్షన్స్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేసుకుంటుంది. అసలే మనం పెళ్ళికి వెళ్తున్నాం, ఒక రిసెప్షన్ అంటే గ్రాండ్గా ఉంటుంది కాబట్టి మంచిగా వేసుకొని వెళ్తేనే కదా. అందుకే రిక్వెస్ట్ చేసుకొని వన్ అవరే వేసుకో, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాంలే, వెంటనే తీసేసి వేరే వేసేసుకుందాం అంటే సరే అని చెప్పేసి వేసుకొని లోపల లెగ్గిన్ అన్నీ కూడా వేసుకుందనమాట, గుచ్చుకుంటుందని చెప్పేసి. అలా ఉంటుంది మా చిన్నమ్మాయి తోటి. బట్ పెద్దమ్మాయి అలా కాదు, ఏ డ్రెస్ అయినా వేసుకుంటుంది, తనకు అన్నీ కంఫర్టబుల్ అనమాట. కానీ ఒక జీన్స్ వెస్ట్రన్ వేర్ మాత్రం లైక్ చేయదు, అంటే జీన్సులు టీ షర్ట్స్ అలా వేసుకోదనమాట. మిగతా అన్నీ కూడా వేసుకుంటుంది. తను ఎప్పుడు కూడా అంటే ఓల్డ్ స్టైల్లోనే లైక్ చేస్తుంది అనమాట, అంటే ట్రెడిషనల్గానే ఉంటుంది. చిన్నమ్మాయి మాత్రం స్టైలిష్గా ఉంటుంది అనమాట, వెస్ట్రన్. నాకు రెండు అంటే కాంబినేషన్స్ ఇంట్లోనే ఉన్నాయన్నమాట, సో ప్రాబ్లం లేదు. ఇద్దరిని ట్రెడిషనల్లో ఒకరిని, వెస్ట్రన్లో ఒకరిని చూసేసుకోవచ్చు నేనైతే. ఇంకా మొత్తానికి లాక్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోతున్నాము. అమ్మ అయితే బైపాస్లో వెయిట్ చేస్తూ ఉందన్నమాట. సో ఇంకా మేము వెళ్ళే దారిలో అమ్మని పికప్ చేసుకొని వెళ్ళాలి, అక్కడ నుంచి మళ్ళీ మా వదిన వాళ్ళని కూడా పికప్ చేసుకొని వెళ్ళాలి. సో చూపిస్తాను ఎవరెవరు వెళ్తున్నామని చెప్పేసి. ఇంకా మా వదిన అని చెప్పిన ప్రతిసారి కన్ఫ్యూజన్ అవుతున్నారు, మీ అన్న వైఫ్ అని చెప్పేసి. కాదు, నేను చూపిస్తాను మీకు ఎవరని చెప్పేసి. చాలాసార్లే మీకు చెప్పుంటాను, చాలాసార్లు చూపించుంటాను వీడియోస్లో కూడా మా వదిన ఎవరని చెప్పేసి. అయినా కూడా అడుగుతూనే ఉంటారనమాట. మా అన్నకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి, ఓకేనా. సో మ్యారేజ్ అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను, పెళ్లి వీడియోస్ ఇంకా మా వదిన్ని అన్నీ కూడా మీకు చూపిస్తాను, ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. ఇంకా అమ్మని కూడా పికప్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. సో నేనైతే ఇంటి దగ్గర నుంచి పువ్వులు తీసుకొచ్చాను అనమాట అమ్మ కోసం అని చెప్పేసి. ఇంకా అమ్మకి ఇచ్చాను, పెట్టుకుంటూ ఉంది. ఇంక ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది అప్పటికి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. వన్ అవర్ పడుతుంది. రిసెప్షన్ వచ్చేసరికి శాంతిపురంలో, మనకి కుప్పం రూట్ ఉంది కదా, కుప్పం రూట్లో వీకోట తర్వాత శాంతిపురం అనమాట. శాంతిపురంలో రిసెప్షన్ ఉంది, ఇంకా శాంతిపురంలో రిసెప్షన్ ఉంది. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వదిన వాళ్ళని కూడా వీకోటలో పికప్ చేసేసుకున్నాము. సో ఇక్కడైతే చూసేసేయండి.
కింద పోతాను పెళ్లి కూతురు చూసేదా?
హాయ్ మోక్షి.
హాయ్ నా హాయ్ చేస్తా చేస్తానా చేస్తాను ఇట్లా ఈ చేత్తో ఈ చేత్తో హాయ్
హాయ్. లైక్ చేయండి చెప్పు.
హాయ్
లైక్ చేయండి. ఇటు పెట్టు. ఇట్లాను ఇట్లాను ఇటు పెట్టు.
ఇట్లా అంటాను ఇట్లా అను అట్లా ఈ చేత్తో పైకెత్తు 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 పైకెత్తాడా.
థమ్స్ అప్. లైక్.
ఇంకా మా వదిన అయితే పికప్ చేసేసుకొని వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ మా జ్యోతి వదిన ఎవరంటే మా నాన్న వాళ్ళ అన్న కోడలండి. మా అన్న లేరులేండి, ఎక్స్పైర్ అయిపోయారు. సో ఇంకా మా వదిన అనమాట. కానీ మా మేనత్త కూతురే, అందుకని చెప్పేసి అక్క అక్క అని అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. సో ఇంకా మేము అట్లా మాట్లాడుకుంటూ అయితే వచ్చేసామన్నమాట రిసెప్షన్ దగ్గరికి. ఇంకా రాగానే స్టేజ్ పైకి వెళ్ళేసి ఇంక ఇక్కడ వచ్చేసరికి గిఫ్ట్ అవి తీసుకెళ్ళాం, అవి ఇస్తూ ఉన్నాము.
సో మా అక్క చిన్న కూతురికి పెళ్ళనమాట. తనకి ఇద్దరు కూతుర్లు, ఒక బాబు. పెద్దమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు కూడా అనమాట. ఇంకా తను చిన్నమ్మాయి, ఇంకా తనకి పెళ్ళి అనమాట. సో ఇంకా ఫ్యామిలీ అంతా కూడా నిలబడి ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాం. వీడియో తీయమని చెప్పి కెమెరామ్యాన్ దగ్గర ఫోన్ ఇచ్చానమాట నేను. సో తనైతే తీశారు. ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ బ్యాక్ సైడ్ నిల్ నిల్చొని ఉంది కదా గోల్డ్ శారీ కట్టుకొని, తను మా అక్క పెద్ద కూతురు అనమాట. ఇంకా మేమంతా కూడా ఫొటోస్ అవి తీసుకున్నాము. మా అక్క మేమందరం కూడాను ఎప్పుడో ఒకసారి మీట్ అవుతూ ఉంటాం అనమాట, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, పండుగలప్పుడు, అలాంటప్పుడు మాత్రము. ఇంకా అమ్మ మా వదిన అక్కడైతే ఫోటో తీసుకుంటున్నారు. మేము ఫ్యామిలీ ఫోటో తీసుకుని అయితే ఇంకా వచ్చేసాం ఇటు పక్కకి. ఇంకా దాని తర్వాత అలాగే మా అక్క నేను కూడా ఫొటోస్ తీసుకున్నాం. ఇంకా మా పెద్దమ్మ మా అమ్మ ఇక్కడ ఫోటో తీసుకుంటూ ఉన్నారు. ఇంకా అక్కడ నుండి కూడా ఫుడ్ దగ్గరికి వెళ్ళేసి ఫుడ్ అవి తిన్నాము. డిన్నర్ పెట్టారనమాట ఆ రోజు, అంటే నాన్ వెజ్ పెట్టారు, మటన్ చికెన్ అన్నీ కూడా తినేసి ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఒక one and half hour two hours ఏమో ఉన్నాం అక్కడే, దగ్గర దగ్గర టూ అవర్స్ ఉన్నాంలేండి. మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట. ఇప్పుడైతే స్వర్ణ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అంటే మా మోక్షి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. స్వర్ణ కాల్ చేసి ఇంకా ఇంటికి రమ్మని చెప్పింది. తను కూడా ఇప్పుడు డెలివరీ టైం అనమాట, సెకండ్ బేబీకి, మోక్షి తర్వాత ఇంకా దగ్గర దగ్గర ఉంది డెలివరీ టైం కూడా. సో ఒకసారి వెళ్ళేసి చూసుకొని వద్దామని చెప్పేసి, ఇంకెలాగో దగ్గరే అనమాట వికోటానే. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అక్కడికైతేను. ఇంకా మా మోక్షి అయితే వచ్చి ఇక్కడ మాతో ముచ్చట్లు పెట్టుకొని మంచిగా మాట్లాడుతూ బాగా టైం పాస్ చేసింది. సో అట్లా మేమైతే ఇంకా రిసెప్షన్ చూసుకొని వచ్చేసాము. ఇక్కడ గీకేసింది అందుకని చెప్పేసి ఆ రియాక్షన్ అనమాట. ఫుల్ ఫన్ ఉంటుంది అనమాట. మా క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటుంది మా బంగారు తల్లి మోక్షి అయితే. నాకెందుకో తెలియదండి, ఆడపిల్లలంటే చాలా ఇష్టము, అసలు క్యూట్గా ఉంటారనమాట మహాలక్ష్ముల్లాగా. ఎందుకో తెలియని ఒక ఆనందం అనమాట నాకు ఆడపిల్లల్ని చూస్తేనే. ఒక ఆడపిల్ల అంటేనే ఆటోమేటిక్గా ఒక ఆనందం వచ్చేస్తుంది నాకు ఫేస్లో. సో అబ్బాయిలంటే ఇష్టం లేదని కాదు, కానీ ఆడపిల్లల పైన ఎక్కువ లైక్ చేస్తానన్నమాట నేను. అంటే ఇంటికి ఒక ఆడపిల్ల ఉంటే ఆ లక్ష్మీ కళే వేరు కదా, ఒక పండగ టైంలో, ఒక ఫంక్షన్ టైంలో. సో అట్లా ఇంకా మేము స్వర్ణ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. వాళ్ళ ఇల్లు ఎప్పుడు కూడా మీకు చూపించుండను రీసెంట్ టైమ్స్లో. ఒకసారి వచ్చినాం ఇరుముడికి, అప్పుడు తీసానమాట. కానీ అప్పుడు ఇల్లు ఏం చూపించలేదు కదా, అందుకే ఒకసారి మీకు హౌస్ అంతా చూపిద్దామని చెప్పి చూపిస్తూ ఉన్నా. ఇది చాలా ముచ్చటగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట వీళ్ళింట్లో ఈ హాల్ అంటే. నేను ఎప్పుడు కూడా తనకు కూడా చెప్పలేదు, మీకే చెప్తున్నా. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మా పవన్ సెట్టింగ్ అనమాట. అంటే స్వర్ణ వాళ్ళ హస్బెండ్దే ఈ డెకరేషన్ అంతా కూడాను. ప్రతిదీ కూడా చాలా నీట్గా ఉంటుంది. హౌస్ కూడా చూడగానే అసలు లోపలికి అడుగు పెట్టగానే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎంత బాగుంటుందంటే నాకైతే ఇల్లు కట్టుకుంటే మాత్రం మంచిగా ఇలాంటి ప్లానింగ్ చేసుకొని ఇల్లు కట్టుకోవాలనిపిస్తుంది. సింపుల్గా ఒక బెడ్రూము, ఒక కిచెన్, ఒక హాల్, ఒక పూజ రూమ్ ఉంటుంది. వాటిని కూడా ట్రెండ్కి తగ్గట్టుగా చాలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకున్నారనమాట హౌస్ని అయితే. సూపర్ ఉంటుంది. ఈ టీవీ కౌంటర్ దగ్గర కానీ, ఇంకా ఫొటోస్ కూడా వాల్కి సెట్ చేసేది కానీ చాలా బాగుంటుంది అనమాట. నాకు భలే అనిపిస్తుంది వీళ్ళ ఇంట్లోకి రాగానే. మేము మా స్వర్ణాన్ని ఈ ఇంటికి ఇచ్చేదానికి ముందు ఇల్లు చూసుకొని పోయాకొస్తాం కదా, అక్కడి నుంచి తర్వాత మా పవన్ అయ్యప్ప మాల వేసి ఇరుముడప్పుడు, దాని తర్వాత మా మోక్షికి ఫంక్షన్ చేశారనమాట ముందేవర్లాగా, అప్పుడు అట్లా చాలా టైమ్స్ వస్తూ ఉంటామన్నమాట. సో అట్లా ఇంకా ఇప్పుడు వచ్చాము. తనకి ఇంకా డెలివరీ టైం దగ్గర పడింది, ఒకటో తేదీ లోపల డెలివరీ అయిపోతుంది, చూడాలి బాబా పాప అని చెప్పి. సో అందరం కూడా బాబు పుట్టాలనే కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఒక పాప ఒక బాబు ఉంటేనే ఆనందంగా ఉంటుంది ఇంటికి కానీ, ఇంట్లో వారసుడు ఉండాలి అని ఒక ఫీలింగ్ ఉన్న వాళ్ళకి కానీ. బట్ అది కొందరికే ఉంటుంది అలాంటి అదృష్టం. బట్ నాకైతే కొడుకు లేకపోయినా మా అందరికీ కలిపి మా మరిది కొడుకున్నాడు కాబట్టి వాడే మా బిడ్డ అనమాట, మాకు వాడే వారసుడు మా అందరికీ కూడాను. సో ఈ విధంగా అయితే ఇంకా ఒకసారి కిచెన్ కూడా చూపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చేసాను. సో కిచెన్ అయితే చాలా నీట్గా పెట్టుకొని ఉంది. పిల్లలు పెళ్ళి కాకముందు ఒకలాగా ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ ఇంటి పైన ఒక బాధ్యత వచ్చేస్తుంది. అసలు పెళ్ళి కాకముందు ఏ పని చేయని పిల్లలు పెళ్ళైన తర్వాత ప్రతి పని నేర్చుకొని చేయడము, వాళ్ళ ఇంటి పైన శ్రద్ధతో హస్బెండ్ అత్త మామల పైన రెస్పాన్సిబిలిటీతో బాధ్యతగా ఉంటూ అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, మా స్వర్ణ కూడా పెళ్ళికి ముందు ఏ పని చేసేది కాదు, చాలా గారాబంగా పెరిగింది. పెళ్ళైన తర్వాత ఆ ఇల్లు చూస్తుంటే అనిపిస్తుంది ఇలా చేస్తుందా అసలు ఇంట్లో పనులన్నీ అనిపిస్తుంది, అంత నీట్గా పెట్టుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. కిచెన్ చాలా బాగా పెట్టుకున్నాం, నీట్గా ఉందని చెప్పేసి. ఇంకా అలా ఒక గంట సేపేమో ఉన్నాము. ఇంకా అక్కడ చక్కగా మాట్లాడుకొని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా దాని తర్వాత మా స్వర్ణకి డెలివరీ టైం దగ్గర పడిందని చెప్పాను కదా, సో మీరు అందరూ కూడా తనని ఆశీర్వదించండి, మంచిగా హెల్దీ బేబీకి అయితే డెలివరీ అవ్వాలని చెప్పేసి, ఆరోగ్యంగా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని చెప్పేసి అయితే మీరు అందరూ కూడా తనని బ్లెస్ చేయండి. ఇంకా వీళ్ళ దగ్గర డాగ్స్ ఉంటాయి. వీళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ అత్తయ్యకి డాగ్స్ పిచ్చి అనమాట, విపరీతంగా డాగ్స్ అయితే వాళ్ళు పెంచుకుంటారండి. ఇవే ఈ రెండే కాకుండా ఇంకా చాలా ఉంటాయి. అసలు వాళ్ళ మాట ఎంత బాగా వింటాయంటే మనుషులతో మాట్లాడినట్టే ఉంటాయన్నమాట. నాకు కూడా చాలా ఇష్టము. ఇదైతే ఎన్నో ఇయర్స్ నుంచి ఉందన్నమాట. క్యూట్గా ఉంటాయి. నాకైతే కొంచెం భయము, ఎక్కడ గీకేస్తాయేమో గోర్లతో అని చెప్పేసి. ఇంకా అట్లా కొంతసేపు వాడి దగ్గరికి వెళ్ళేసి కాసేపు అట్లా ఆడుకున్నాము. ఇంకా దాని తర్వాత అయితే పసుపు కుంకుమ అవి తీసుకోవడానికి ఇంకా ఇంట్లోకి పిలిచింది. సో ఇట్లా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు పసుపు కుంకుమ ఇచ్చి పంపిస్తే చాలా మంచిది. సో అది కొందరికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఎప్పుడైనా ఇంటికి ఆడవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి మన దగ్గర ఉన్నది ఇచ్చి పంపిస్తే కూడా మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్లు అనమాట. సో అట్లా ఇంకా మా స్వర్ణ ప్రెగ్నెంట్ కాబట్టి తను ఇవ్వకూడదు, ఇంకా మా అక్కకి మా అన్న లేరు కదా అని చెప్పేసి తను ఇవ్వకూడదు అని చెప్పేసి ఇంకా మా దగ్గర పెట్టేశారు. మేమే ఇంకా తీసుకొని ఇంకా తర్వాత అమ్మే నాకు ఇచ్చిందనమాట తాంబూలం అంతా కూడాను తీసుకొని ఇంకా పసుపు కుంకుమ పెట్టుకున్నాం అనమాట. ఇంకా తాంబూలంతో పాటు దీపావళికి చేసిన కజ్జాయిలు కూడా ఇచ్చిందనమాట. మా సైడ్ అయితే కజ్జాయిలు అంటాము, కొన్ని సైడ్లు అరిసెలు అంటారు కదా, సో అరిసెలు అనమాట మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. ఇంకా అవి కూడా ఇచ్చి పంపించింది. చాలా బాగా చేసుకునింది. నాకే తెలియదు ఇంతవరకు, నేను ఎప్పుడు నేర్చుకోలే కజ్జాయిలు చేయడం, బట్ మా స్వర్ణ అయితే చాలా బాగా చేసుకునింది. సో ఇంకా తాంబూలం తీసుకొని తనకు కూడా బొట్టు పెట్టేసి ఇంకా రిటర్న్ అయిపోయి దగ్గర దగ్గర బైరెడ్లపల్లి దాటుకొని వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇక్కడ డైరీ ఒకటి ఉంటుందన్నమాట.
సో ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ దొడ్ల డైరీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి కోవా దగ్గర నుంచి అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా మా చిన్నమ్మాయి ఐస్ క్రీమ్ కావాలనింది. నాకు కూడా ఎందుకో కొంచెం నాన్ వెజ్ తిన్నాం కదా, దాహంగా అనిపిస్తూ ఉన్నింది. సరే ఇంకా డైరీ కూడా దగ్గరలోనే ఉంది కదా, బాదాం పాలు అవి తీసుకుందామని చెప్పేసి ఇంక వెళ్ళాము. ఇంకా బాదాం పాలు రెండు తీసుకున్నాము. తర్వాత ఐస్ క్రీమ్స్ తీసుకొని అయితే ఇంకా మా అమ్మని అడగమని చెప్పేసి ప్రియాని పంపించాను అనమాట, ఏం కావాలని చెప్పి. అమ్మ అయితే ఇట్లా పాలకు సంబంధించినవి కొంచెం ఇట్లాంటివన్నీ లైక్ చేయదు. అందులోనూ ఇప్పుడు వర్షాల కాలం కాబట్టి అసలే ఏది కూడా తినరనమాట, కూలింగ్ ఉంటుందని చెప్పేసి ఇంకా ఏం వద్దని చెప్పేసింది. సరే అని చెప్పేసి ఇంకా రెండు బాదాము, ఒక ice cream, cone ice cream రెండు తీసుకున్నాము. బాదాం పాలు చాలా బాగుంటాయి కదా ఇట్లా డైరీలో తీసుకునే బాదాం పాలు కానీ, ప్యూర్గా అన్నీ అక్కడే తయారు చేసి అమ్ముతారు కాబట్టి బాగుంటాయి. ఇంకా తీసుకొని మేము రిటర్న్ అయితే అయిపోయాము. నేనైతే ఇంకా అది కూలింగ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తాగుదామని చెప్పేసి తీసుకొచ్చేసాను అట్లనే. ఇంకా ఇంటికైతే వచ్చేసాము రిసెప్షన్ చూసుకొని. దాని తర్వాత ఇంకా మా స్వర్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మేము ఇంటికి వచ్చేసరికి ఒక సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది ఈవినింగ్. సో ఇంకా ఇంటికి రాగానే ఇంకా ఇవన్నీ ఫస్ట్ పీక్ పడేసేసి ఒక నైటీ వేసుకుంటే కానీ రిలాక్స్గా అనిపించదు, ఏదో ఒక బరువు మోత మోసినట్లుంది నాకు ఇవన్నీ కూడాను. సో ఇంకా ఈ జ్యువెలరీ కూడా కొంచెం క్లియర్గా చూపిద్దాం, మళ్ళీ కామెంట్స్లో పెడతారు కదా అని చెప్పేసి క్లియర్గా దగ్గర నుండి చూపిస్తూ ఉన్నాను అనమాట. సో కమ్మలు అయితే ఇయర్ రింగ్స్ ఇలా వచ్చి ఉంటాయి మనకి. దాని తర్వాత ఇంకా సెట్ అయితే నెక్లెస్ చూపించాను కదా మీకు, సో అవన్నమాట. ఇది జీజే ఉంటుంది కదండి జ్యువెలరీలో, గంగా జమున జ్యువెలరీ అని చెప్పి, సో అదనమాట. కాస్ట్ అయితే నాకు గుర్తులేదు, నేను తీసుకొని కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ పైన అయిపోతుంది. సో ఇంకా బ్యాంగిల్స్ కూడా ఇవి రెయిన్బో బ్యాంగిల్స్ ఏదో అంటారు కదా, సో అవన్నమాట. నేను ఒక ఐదారు డజన్లు తీసి పెట్టేసుకున్న కలర్స్ ఇట్లా అన్నిటిలోకి సెట్ అయిపోతాయి మంచిగా, శారీస్ పైకి మ్యాచింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా వీటిని అయితే తీసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా చూసారు కదండి ఇదన్నమాట. ఇంక ఈ విధంగా అయితే కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలు. యాక్చువల్లీ అక్కడ మా అక్క వాళ్ళంతా కూడా దగ్గర నుండి చూపిద్దాం అనుకున్నాను, కానీ కొంచెం బిజీగా ఉన్నారనమాట. పెళ్ళంటే ఆల్మోస్ట్ బిజీగా ఉంటారు, వచ్చే వాళ్ళందరినీ పలకరించాలి, ఫుడ్ దగ్గర చూడాలి, ఇట్లున్నారు కాబట్టి ఇంక నేనైతే వీడియోలు చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అందరినీ కూడా పరిచయం చేస్తాను, ఓకేనా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. ఇంకెళ్ళేసి కొంచెం అట్లా ఫేస్ వాష్ చేసుకొని వచ్చేస్తాను. ఫేస్ అంతా కూడా నాకు ఇచ్చింగ్ వచ్చేస్తూ ఉంది. ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్ళి వాష్ చేసేసుకుందామా ఫేస్ అంతా అనిపిస్తూ ఉంది. మామూలుగానే నాకు ఎందుకో ఈ కుంకుమ పసుపు పెట్టుకుంటే సెట్ అవ్వదన్నమాట. మామూలుగా ఫ్రెష్గా ఉన్నది పెట్టుకుంటే ఏం కాదు. ఈ టెంపుల్లో కొంచెం స్టాక్ ఉన్నది లేకపోతే ఇంట్లో స్టాక్ ఉన్నది ఏదన్నా ఉండి దాన్ని పెట్టుకున్నామంటే ఎందుకో ఫుల్ ఇచ్చింగ్ వచ్చేసి బ్లాక్ అయిపోతుంది ఫేస్ అంతా. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తా. Thank you so much.